హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం అండి. చాలా బాగుంటుంది. ఇది 10 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. కాకరకాయ వెల్లుల్లి కారం మనం ఈ విధంగా కానీ చేసుకుంటే అసలు చేదే ఉండదండి. కాకరకాయ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకరకాయ అనేది మనం రోజు ఒక స్పూన్ తిన్నా చాలా మంచిదండి. వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. అవన్నీ పైన చెక్కు తీసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెడల్పుగా ముక్కలు రౌండ్గా కట్ చేసుకోవాలి. మనకు ముక్కగానే ఎక్కువ వెడల్పుగా ఉంటే రెండు ముక్కలుగా అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు. వెడల్పుగా ఉంటే ముక్క త్వరగా వేగదు, అందుకని నేను రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కాకరకాయలు మొత్తం అలానే చేశాను. ఇంకా కాకరకాయలు అనేది విత్తనాలు తీయకూడదండి, విత్తనాలు ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా అయితే కాకరకాయలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు 2 స్పూన్లు, 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు వేసుకున్నామంటే ఆ కాకరకాయలకి నానపెట్టుకుని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఆ ముక్కలన్నిటికీ మనం ఉప్పు పసుపు పడుతుంది కాబట్టి తర్వాత మనకు నీరంతా ఊరుతుందండి. అదంతా పిండుకుంటే మనకు అప్పుడు కాకరకాయ బాగుంటుంది. ఇప్పుడైతే నేను ముక్కలకు మొత్తం కలుపుకుంటున్నాను. ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదైతే కలిపి మూత పెట్టుకొని ఒక గంట పాటు అయితే పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ అనేది ఇట్లా చేసి పెట్టుకుంటే మనకు చేదు ఉండదండి. మనం ఉప్పు పసుపు వేసేసరికి చూసారా, ఆ విధంగా నీరంతా వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అంతా వేడవ్వాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ముక్కలన్నీ గట్టిగా పిండుకోవాలండి. మన రెండు చేతులు పట్టుకొని గట్టిగా పిండుకుంటే ఆ నీరంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండుకొని చిన్నగా ఆయిల్లో వేసుకోవాలి. నేనైతే కట్ చేసుకున్నవి 2 ఆయిల్ అయితే వచ్చినాయండి.
ఈ విధంగా కాకరకాయ అనేది ఒక 10 నిమిషాలు లేట్ అవుతుందండి వేగేసరికి. అది సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. మనం హైలో కానీ పెట్టుకున్నామంటే మొత్తం మాడిపోతుంది. ఈ కాకరకాయ అనేది కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి ఒట్టివైనా బాగుంటుందండి వేయించుకొని తింటే కాకరకాయ అనేది. మనం ఈ విధంగా వేయించుకుంటాం కాబట్టి చేదనేది ఉండదు కాకరకాయ. గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, దగ్గరే ఉండి వేయించుకోవాలి కాకరకాయ అనేది. చూసారా, ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇంకొంచెం కానీ వేయించుకున్నామంటే మరి నల్లగా వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇప్పుడు వేగిపోయాయి, ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది రెండో వాయండి, రెండోసారి వేసుకుంటున్నాను. ఇవి కూడా ఈ విధంగానే వేయించుకున్నాను. ఇవన్నీ వేయించుకున్నాక అందులోకి వెల్లుల్లి కారం చూద్దామండి. ఒక చిన్న జార్ తీసుకొని మిక్సీ జారు 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు అయినా తీసుకోవచ్చు, పొట్టు తీయకుండా అయినా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. నేనైతే తురుము పట్టి పెట్టుకున్నాను, ఆ కొబ్బరి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముక్కలలో వేసుకున్నాం కాబట్టి ముక్కలకి పడుతుంది. కొంచెం 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటే ఇందులోకి సరిపోతుంది. తర్వాత ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో తాలింపు పెట్టుకుందాం. నేనైతే కొంచెం ఆయిల్ తీసానండి, ఆయిల్ ఎక్కువైతుందని కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నాక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ ఉంచాను. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకున్నా, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పొట్టు మినప్పప్పు, ఈ 4 వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకున్నాక ఒక గుప్పిడి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మొత్తం వేగాక ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి కారం, వెల్లుల్లి కారం, ఆ కారం అనేది మనం వేసుకోవాలి తాలింపులో. వేసుకొని సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. మనం హైలో పెట్టుకొని వేయించుకున్నామంటే కారం అనేది మాడిపోతుంది.
ఇది కొంచెం అటు ఇటు తిప్పుకొని ఒక 5 నిమిషాలు. ఇప్పుడు కాకరకాయలు వేయించుకున్నాం కదా, కాకరకాయలు వేయించుకున్నవి మనం ఇందులో వేసుకొని కలతిప్పుకోవాలి. కాకరకాయలు ఒక 5 నిమిషాలు వేయించుకున్నాక మనం అప్పుడు పొయ్యి ఆపేసుకోవాలండి. ఇంకా సరిపోతుంది అంతే. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం చాలా బాగుంటుందండి. కాకరకాయ అనేది మనం ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నామంటే, చేసుకొని ఒక డబ్బాకి కానీ పెట్టుకున్నామంటే ఎప్పుడైనా తినచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం పప్పు రెండు చాలా బాగుంటుందండి. అంతే అండి. Thank you for watching. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.